ఈ పాంప్లెట్ సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి ఏమి దిక్కుదోచిన పరిస్థితుల్లో ఎదుట మీద ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది ఈరోజు ప్రవాగర్రెడ్డి అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఏమంటే పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటున్నాడు ఒక గుమ్మస్తా దొరికినాడు అనుకుంటున్నాడు ఏంటంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్కు తెలియజేస్తే ఎవడోరు వచ్చి నాకు పబ్లిక్ ఇచ్చే మా ఆడిటర్కి నా ఆస్తింతో చైర్మన్ గారు గుమస్త వచ్చి నాకు పంపించినాడని ఆ కంప్లైంట్లు పంపించి దానిపై చేస్తా ఇది ఒక ఎత్తు నేనేమో ఆస్తులు కొనిండేది నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజరీ సామాన్లు దొంగతనాలు దోపిడీలు చేసి నేను కొన్నా అయ్యా మేము కమాండర్ చీఫ్లో తిరిగేటప్పుడు కూడా ఎనభై ఐదులో ఎనభై మూడులో కూడా నువ్వు నువ్వు మోటార్ సైకిళ్ళు తిరుగుతాను నేను మీ అన్న గెలుపు కోసము ఒకనొక టైంలో మా అన్న పదివేలు చందా ఇచ్చి కొత్త జీబు తీసుకొచ్చి మీకు బీగాలిచ్చిన పరిస్థితి తాడిపి కాన్ఫరెన్స్లో ఎంతోమంది ఇళ్ల కాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము వాళ్ళ ఓట్ల కోసం అరుగుల మీద తెల్లార్జు నాలుగు గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంతవరకు మోతబార రైతు లేసేంతవరకు అడక్కదినేదానికోసం అది కావచ్చు మీరు అడక తినేదానికోసం కావచ్చు తెల్లారుజన పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు ఒక్కసారి మీ గతం గురించి ఆలోచన చేయండి ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడేది ఏది మాట్లాడాలనేది ఆలోచన లేకుండా పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా తయారైన రెండోది నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఒక ఫోన్కు రెండు వందలు రెండు వందల యాభై అవుతుంది అతనే నేను ఫోన్లకు ఉండే జెండాలు తొలగించను ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటా సుందరీకరణ దానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది అతను జెండాలు పీకుతా అంటే పోలీస్ అధికారులు మున్సిపాలిటీ అధికారులు తీయా తీయాకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్షన్ చేయొద్దండి తాడపత్రుల్లో ఏదన్నా ఉంటే మేము తీసే ఇస్తాం మున్సిపాలిటీతో మాట్లాడే చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాం అంటే నువ్వే ఇచ్చి నువ్వే పర్మిషన్ మున్సిపాలిటీలో తీసుకొని మేము లైటింగ్ మాత్రమే వేసుకుంటాం జెండాలు పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతని పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతనిపైన దాడి చేసి దెబ్బలు తింటే దాన్ని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు కానీ అతను ధర్నా కూర్చుండేటప్పుడు మాత్రం నేను లైటింగ్ వేస్తా అంటే ఎమ్మెల్యే చెప్తాను ఆడ తప్ప అక్కడుండే జెండాలు తొలగిస్తా అంటే వైయస్ఆర్సిపి కార్యకర్తలు అడ్డుపడతా అనేది చెప్పడం లేదు అంటే ఎంత తెలివిగా అధికారులను కావచ్చు ప్రజలను కావచ్చు పెట్టే కార్యక్రమంలో అతను ఉన్నాడు ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు నా నెలలు ఉన్నాయని ఆలోచనతో చేస్తాడో సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో విషయం పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అన్న ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం పోలీస్ స్టేషన్లలో అధికారులలో బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతాను నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తాను నేను నా కష్టాజీతంతో నేను నా ఆస్తులు కొన్నా ప్రభాకర్ రెడ్డి కష్టాజీతంతో ఆస్తులు కొన్నాడేమో ఒక్కసారి చర్చక్రమం ప్రతిసారి నేను ఈ చర్చకు రమ్మని ఏంటికి అంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ నేను వస్తాడా అని చెప్పి మీడియా మిత్రులకు పోలీసు అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాడా ఏంటంటే ఒకసారి వస్తే అతని బతుకు ఏమిటో అనేది ప్రజలకు తెలియజేయాలనేది నా ఆలోచన ఏమో అతను చర్చకు వచ్చినా చర్చకు రాకపోయినా నా వయసులో తాడపితులు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళ బతుకుల గురించి తెలుసు వేరే వాళ్ళకి ఇప్పుడు పిల్లలకు తెలియకపోయిన వచ్చేం కానీ వాళ్ళ జీవనం ఏ విధంగా సాగుతూ ఉండాలి అనేది అందరికీ తెలుసు ఈరోజు కూడా వాళ్ళు ప్రజలతో సంబంధించిన మున్సిపాలిటీ సొమ్ముతోనే వాళ్ళ ఇంట్లో ఈరోజు అన్నం తింటారు అనేది కూడా ఆ సొమ్ముతోనే ఏంటంటే దాదాపు ఇరవై ఇరవై మూడు రూములు బినామి పేర్లతో వేసుకొని అది నామినల్ రేట్కి వేసుకొని ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలకు బాడకలిచ్చి ఆ పై అమౌంట్తోనే వాళ్ళ సంసారం ఈరోజు జరుగుతుంది వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు ప్రజల సొమ్ము ఏ విధంగా దోచుకుంటా అంటారనే ఉదాహరణ కోసమే ఇది నేను మీకు తెలియజేశాను ఇరవై ఇరవై ఐదు రూములు బినామీ పేర్లతో ఉన్నాయి గతంలో ఇదే బినామీ పేర్లతో ఉండేవాళ్ళ ఉండే వాళ్ళకే రెండున్నర కోటి రూపాయలు మున్సిపాలిటీలో కౌన్సిల్లో పెట్టి క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది అంటే ఎంత నీచమైన వ్యక్తుల్లో ఒకసారి తాడబత్రుల ప్రజలంతా కనుక్కోవాలి అంటే అతను చెప్పేది నిజమా అబద్ధమా లేకపోతే ఏం జరుగుతుంది అనేది క్లారిఫై చేసుకోవాలి అంటే పద్దం లేస్తే నాకు అంత ఓపిక లేదు అతను మాదిరి పద్దం లేస్తే ఒక పని పెట్టుకున్నాడు ప్రజలు లేకపోరు కానీ మీడియానో యూట్యూబ్ ఛానళ్ళల్లోనో ఒక ఐదారు మందిని వ్యక్తులను పెట్టుకొని అడ్డం వచ్చినట్లు అందరి మీద రెచ్చగొట్టే ధోరలతో మాట్లాడతాను వాళ్లకు తెలుగు కొడక మాట్లాడి మాట్లాడరాని భాషతో మాట్లాడిస్తాను నాకే ఇబ్బంది ఏమి లేదు అది ఎప్పుడోసారి దాని మూల్యం దాన్ని చెల్లించేదానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము ఇది టైం కాదనే ఓరుకుండడం జరుగుతుంది నేను చెల్లించకపోయినా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఊరుకునే పరిస్థితులు అంటే ఆ స్థాయి మితిమిరిపోయింది అంటే వ్యక్తిగత దూషణలకు పోయే పరిస్థితికి వచ్చింది అతనే దీనికి ఏ ఇదంతా కారణం ఏమంటే ఎలక్షన్ల ముందు ప్రభాక్ రెడ్డి నా గురించి ప్రజలకు చెప్పిండేది వేరు ఇప్పుడు జరుగుతూ వేరు తాడి మీద ఒక మార్పు తీసుకొచ్చింది స్వేచ్ఛ అంటే ఎట్లుంటుంది బాణిసత్వం అంటే ఎట్లుంటుంది అనేది ఒక విధంగా తీసుకురావడం జరిగింది నేను ఇప్పుడు కూడా లాన్ డార్ను కాపాడాలనేదే నా ఆలోచన ఆ ఆలోచన నుండి నేనైతే ఎలక్షన్లు అయిపోయేంత వరకు దాన్ని డిమోట్ కూడా చేయలేను అయిపోయిన తర్వాత అయితే ఖచ్చితంగా రెండు మూడు నెలలలో నేను మళ్ళా గతంలో నేను ఎట్లున్నానో ఎనభై ఐదు నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు వరకు నేను ఏ విధంగా ఉన్నానో ఆ రూపం అయితే నేను కూడా ఒక నాలుగు నెలలు మూడు నెలలో చూపించాలని ఆలోచన గుడక అది నా ఆలోచన కూడా అదే ఉంది అది గుడక నా వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబం మీద మాత్రమే ప్రజల మీద ఏం కాదు ఎవరో ఐదు వందో పదివందో అని అనుచరులు ఉన్నారు నోరు జాగ్రత్తగా పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు వ్యక్తి అయితే దీని అయితే నేను ఖచ్చితంగా తీర్చా తీర్చుకోకుండా పోయే ప్రసక్తే లేదు ఏంటంటే మనం కూడా దేవుని మొక్కుంటున్నాం దేవుని మొక్కునేటప్పుడు ఏమంటాయంటే ముక్కున్నప్పుడు మా కోరిక నెరవేరితే మళ్ళా నీ దగ్గరకు వస్తా స్వామి అని ముక్కున్నప్పుడు మనకు నెరవేరిని నెరవేరకపోని మళ్ళీ దేవుని దగ్గరకు పోయి వస్తూనే ఉంటాం అందువల్ల నేను కూడా నా జీవితం మర్చిపోతే అందరికి కూడా పెదారిడి ఇంత స్వామ్యుడిగా ఉన్నాడు అని దావుడియాడు కూడా నన్ను కాళ్ళతో తన్నిపోతాను నేను కాలుతో దన్నించుకునే పరిస్థితుల్లో ఎప్పటికీ లేను ఒక్కసారైతే అయితే నా పాత జీవితం లేక నేను ఒకసారి అయితే పోవాలనే ఆలోచన అయితే ఉంది కానీ అది ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నా పాత జీవితంలోకి నేను ఖచ్చితంగా మూడు నాలుగు నెలలు అయితే పోతా పోయి నాకు ఎవరు కావాల్సి ఉంటే వాళ్ళు ఎరుకుంటా తప్ప నేను ఏరే విధంగా ఉన్నాను ఇది కూడా నా ఓర్పు పరీక్ష ఇది నాకేం ఏరే విధంగా లేదు అది చిన్న సామాన్యునికి కూడా నా లాంటి పరిస్థితి వచ్చే వాడు ఎప్పుడో ఈ రోజుకు ఘర్షణకు దిగేవాడు కానీ నేను దిగను ఏ ఇప్పుడు పోతే నష్టం ఏముంది అని అడగచ్చు